ప్రభునందు ప్రియులైన వారందరికీ నా శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, పతనానికి ముందుగా గర్వం నడుస్తుంది అని జ్ఞాని అయిన సొలొమోన్ గారు సెలవిస్తారు. గర్వము మనిషిని ఓటమి వైపుకి నడిపిస్తుంది. ఎందుకు ఈ ప్రస్తావన తీసుకొచ్చాను అంటే, తన స్థితిని మర్చిపోయి గర్వించిన ఒక దాసి తనకు అనుకోకుండా వచ్చిన ధన్యతను కాలతన్ని అందరి నుండి పారిపోయి చివరిగా దేవుని చేత పట్టబడుతుంది. అందరి చేత ద్వేషించబడి దేవుని చేత ప్రేమించబడుతుంది. ఆమె దేవుణ్ణి చూచింది, దేవునితో మాట్లాడింది. అంతేకాదండి, నిన్ను గొప్ప జనముగా చేసి ఆశీర్వదిస్తాను అని అబ్రహాము గారిని ఏ దేవుడైతే దీవించారో అదే దేవుడు ఈమె కుమార్ని కూడా అదే రీతిగా దీవిస్తారు. దేవునికి ఎల్రోయి, చూచే దేవుడు అని పేరుని కూడా పెడుతుంది. ఆమె దాసి అయిన హగరు. అయితే ఈమె వివరాలు తెలియాలి అంటే మొదటిగా అబ్రహాము శారాల గురించి తెలుసుకోవాలి. ఆదాము అవ్వల ద్వారా పాపాన్ని వారసత్వంగా పొందుకున్న పాపి అయిన మనుష్యుని రక్షించడానికి దేవుడు మనుష్య కుమారునిగా ఈ లోకానికి రావడానికి మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకున్న వారే ఈ అబ్రహాము శారా. ఆడంబరమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకుని దేవుని పిలుపుకు లోబడి ఎక్కడికో ఏమిటో తెలియకుండా పయనాన్ని సాగిస్తారు. వారు కనాను దేశంలో ఉన్నప్పుడు అక్కడ కరువు భారంగా ఉన్నందున దేవుని సెలవలేకనే ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ నివసిస్తారు. చెడ్డవాడైన ఐగుప్తు రాజైన ఫరో దేవుని యొక్క ప్రణాళికలో ముఖ్య పాత్ర అయిన శారాయిని కోరుకోవడాన్ని బట్టి దేవుని యొక్క శాపానికి గురై వేదనల చేత బాధించబడినప్పుడు తిరిగి వారిని పంపించి వేస్తూ కూడా పశువులను దాస దాసీలను కూడా ఇచ్చి పంపిస్తారు. అలా వీరి వద్దకు దాసురాలుగా తీసుకురాబడిందే ఈ హగరు. ఈ హగరు ఫరో నుండి సారా అబ్రహాములకు బహుమానంగా ఇవ్వబడుతుంది మరియు సారా నుండి అబ్రహాం గారికి భార్యగా ఇవ్వబడుతుంది. అబ్రహాము ద్వారా కుమార్ని పొందుకున్న హగరు చివరిగా వారి చేత కూడా ద్వేషించబడి వారి యొద్ద నుండి కూడా పారిపోతుంది. ఒక ప్రత్యేకమైన విలువ కానీ జీవితం కానీ లేదు ఈ హగరుకి. అయితే ఈమె దేవుని చేత ప్రేమించబడి పట్టబడి ఆశీర్వదించబడుతుంది. తన్ని దేవుడు ఏమాత్రం విడిచిపెట్టలేదు. చూస్తూనే ఉన్నారు అని, చూచే దేవుడు అని దేవునికే ఒక పేరును పెట్టి పిలుస్తుంది ఈ హగరు. అయితే ఇంకా లోతుగా తెలుసుకోవాలి అంటే మనము ఆదికాండం పదహారవ అధ్యాయము ధ్యానించవలసి ఉంటుంది. అదే ఈరోజు మన ధ్యాన భాగము, చూచుచున్న దేవుడవు నీవే. ఆదికాండము పదహారవ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం. అబ్రాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హగరు అని ఐగుప్తురాలైన దాసి ఉండెను. రెండో వచనం. కాగా ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసియున్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానం కలగవచ్చును అని అబ్రాముతో చెప్పెను.
అబ్రాము సారాయి మాట వినెను. ఈ వచన భాగాల్ని జాగ్రత్తగా చూసినట్లయితే అప్పటి ఆచార ప్రకారము దాసి వలన కలిగిన సంతానం కూడా వారి సంతానంగా పరిగణించబడుతుంది. సారా అదే విషయాన్ని చెప్తుంది, నాకు సంతానం కలగవచ్చు అని. హగరు సారాయికి దాసురాలు. ఆమె యొక్క పని సారాయికి సేవ చేయడం. ఎక్కడ ఐగుప్తు, ఎక్కడ దేవుడు ఏర్పరచుకున్న అబ్రాము సారాయిలకి సేవ చేయడం, ఎంత ధన్యకరమైన జీవితం. అయితే దేవుడు అబ్రాముకి పిల్లలు పుడతారు అని వాగ్దానం చేసి అప్పటికి పది సంవత్సరాలు దాటిపోయింది. దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకోలేని వీరు దేవునికే సహాయం చేద్దాం అని అనుకున్నారు. వారు ఎంతో నిరాశ చెందారు. వారి యొక్క వృద్ధాప్యము, ఉడికిన శరీరం వైపు చూశారే కానీ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ప్రణాళికను ఏమాత్రం గ్రహించలేకపోయారు. అప్పట్లో దేవుని యొక్క వాక్యం కూడా లేదు. ఎన్నాళ్ళు వేచి ఉండాలో తెలియదు. ప్రియులారా, ఏదైనా ఒక విషయం గురించి ప్రార్థన చేసిన తర్వాత అది నెరవేరడానికి కొంత సమయం పడుతుంది. అయితే ఈలోపు మనం చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటాం. ఈ ప్రయత్నము దేవుడు చేసే పనికి ఆటంకం తప్ప మరి ఏదీ కాదు. ఒకసారి అంటూ ప్రార్థించాక తప్పకుండా జరుగుతుంది అని నమ్మినట్లయితే ఆత్మలో స్తుతులు చెప్తూ వేచి ఉండాలి. లేదంటే దేవుడు ఏదైనా సెలవిస్తే చెయ్యాలి. ఏమీ చేయకుండా దేవుని మీద భారం వేయడం మన వల్ల కానే కాదు. నీళ్లల్లో మునిగిపోతూ ఉన్నవారు తన్ను రక్షించడానికి వచ్చిన వారిని తానే రక్షించాలి అని ప్రయత్నిస్తూ ఉంటే వారి ప్రాణాలు కాపాడడం ఎంత కష్టం. అలాగే మన పోరాటాలు మనం పోరాడుతూ ఉంటే దేవునికి కూడా మన పక్షాన యుద్ధం చేయడం చాలా కష్టమైపోతుంది. మనం జోక్యం చేసుకుంటే ఆయన్ని అడ్డగించిన వారం అవుతాం. ఇదే జరిగింది వీరి విషయంలో. వారి శరీరాన్ని చూసుకున్నారు. ప్రకృతి ధర్మం నిలిచిపోయిన సారా హగర్ని భార్యగా అబ్రాముకి ఇస్తుంది. అందుకు అబ్రామ్ గారు కూడా అంగీకరిస్తారు. ఏ స్త్రీ అయినా తన భర్తని వేరే వారితో పంచుకోవడానికి ఇష్టపడుతుందా? పిల్లల లేమి కారణంగా ఎవ్వరూ చేయని సాహసానికి ఒడిగట్టింది సారాయి. బిడ్డలు కావాలి అనే ఆశ ఆమెతో ఈ పని చేయించింది. అయితే హగరు నా యజమానురాలు ఇంతగా నన్ను నమ్మింది అని నిలుపుకోవాలి కదా. ఆమెలో గర్వం చోటు చేసుకుంది. నాలుగో వచనం, అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను. అది తాను గర్భవతిని అని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాయను. పాపం, అంత వృద్ధురాలైన సారాయిని తక్కువగా చూడటం మొదలుపెట్టింది. ఎంత ధైర్యం కావాలి ఇలా చేయడానికి? అసలు వీరి పేరుని ఉచ్చరించడానికి కూడా అర్హత లేదు కదా. దేవునికే స్నేహితుడు అబ్రహాం గారు. ఎంత చెప్పినా కూడా తక్కువే ఆయన గురించి. యేసుక్రీస్తు వారి యొక్క సిలువకు ముందే ఆయన సంస్కారం నందు పాలు పంపులు పొందిన గొప్ప భాగ్యం అబ్రహాం గారిది. దేవుడు తన కుమారుని కోసం ఏర్పరచుకున్న ప్రత్యేకమైన జంట వీరు. అనేక జనములకు తల్లిగా మారబోయే సారాయిని ఆశపడిన గొప్ప రాజు అయిన ఫరోనే గడగడా వణికితే హగరికి ఆ విషయం తెలియదంటారా? అది కాకపోయినా పది సంవత్సరాలుగా దాసిగా వారితోనే సహజీవనం చేస్తూ ఉంటే దేవదూతలకే వీరు ఆతిథ్యం ఇచ్చినప్పుడు హగరు సహాయం చేసి ఉండాలి కదా. ఎంతటి భయభక్తులు కలిగి నడుచుకోవాలి. తన స్థానాన్ని మర్చిపోయి సారాయినే తక్కువగా చూస్తుంది. పిల్లల కోసం ఆమె వాడబడుతుంది అని గ్రహించక సారాతోనే సమానంగా ఊహించుకుందేమో. సారా యొక్క ప్రతిస్పందన ఏమిటో చూద్దాం. ఐదో వచనం, సారాయి, నా ఉసురు తగులును, నేను నా దాసిని నీ కౌగిటికి ఇచ్చిన తరువాత తాను గర్భవతిని అని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయితిని, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చునుగాక అని అబ్రాముతో అనెను. చూడండి, ఇక్కడ సారాయి హగర్ని ఇచ్చి తప్పు చేస్తే ఎదురు చెప్పకుండా అంగీకరించి అబ్రామ్ తప్పు చేశారు. దేవుని యొక్క చిత్తం తెలుసుకోకుండా వీరు చేసిన తప్పుకి దేవుడే న్యాయం చెయ్యాలి అని కోరుకుంటుంది సారా. అబ్రాహాం మీదే నిందను మోపుతుంది. ఆరో వచనం, అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలోనే ఉన్నది, నీ మనసుకు వచ్చినట్లు దాన్ని చేయము అని సారాయితో చెప్పెను. సారాయి దాన్ని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా, అసలే పిల్లల్లేరు అన్న బాధ, దానికి తోడు హగర్ యొక్క లెక్కలేనితనం. ఒక్కసారిగా హగర్లో గర్వం చోటు చేసుకుంది. అంతే, పతనానికి గర్వమే పునాదిరాయి అయింది. ప్రియులారా, గర్విష్ఠులు దేవునికి అసహ్యులు. గర్వం పెరిగే కొద్దీ పతనం ప్రారంభం అవుతుంది. మనం కూడా కొన్నిసార్లు గర్విస్తాం కదా. అందము, ఆస్తిపాస్తులు, ఉద్యోగం చూసుకొని ఏదైనా శాశ్వతమా? గొప్ప రాజైన నెబుకద్నెజరే అలా గర్వించబట్టే కదా పశువులా గడ్డిని మేశాడు. ఏముందండి అతిశయించడానికి? వీటిలో ఏదైనా మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితి నుండి కాపాడగలుగుతుందా? మన్నైనా మనము మన్నైపోవాల్సిందే కదా. అతిశయించేవారు దేవుని యందే అతిశయించాలి. ఒక్కసారి గర్భం దాల్చగానే తానున్న స్థానాన్ని మరిచింది హగరు. ఆ మహాతల్లినే క్షోభ పెట్టింది. మంచి మనసు ఉన్న ఏ మనిషి అయినా హద్దు దాటి కష్టపెట్టకూడదు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధమే అవుతుంది. అదే సారాయి కూడా ఇక్కడ చేసింది. సారాయి శ్రమ పెడుతుంది హగర్ని. ఆమె యొద్ద నుండి హగరు పారిపోతుంది. ఏడవ వచనం చూద్దాం. యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద, అనగా శూరు మార్గంలో బుగ్గి యొద్ద ఆమెను కనుగొని. చూడండి హగరు స్థితి. ఫరో చేత విడవబడింది, సారాయి చేత విడవబడింది, అబ్రహాం గారి చేత కూడా విడవబడింది. గర్భవతిగా అరణ్యంలో ఒంటరిగా తిరుగుతూ ఉంది. అయితే దేవుడు ఎవ్వరు విడిచినా విడువని దయగల దేవుడు. అయితే సమస్యల నుండి పారిపోవడం అనేది ఎప్పటికీ పరిష్కారం కాదు. మనం కూడా ఇలాగే తప్పించుకుంటూ ఉంటాం కదా. ఈ విషయంలో హగర్ది చాలా తప్పు ఉంది. సారాని బాధపడేంతగా ఆమె ప్రవర్తించింది. తప్పును ఒప్పుకొని యజమానురాలి వద్ద క్షమాపణ అడిగి ఉండాల్సింది కదా. తన భర్తనే దాసికి భర్తగా ఇచ్చిందే, ఎంతగా ఆ దాసిని నమ్మి ఉండాలి. ఈమె ఎలా నిలబెట్టుకోవాలి? చేసింది తప్పు, మరలా వారి యొద్ద నుండి పారిపోయింది. అయినా కరుణగల దేవుడు విడవలేదు. ఎనిమిదవ వచనం, సారాయి దాసవైన హగరు. దేవుడు కూడా ఇక్కడ పేరుతో కాకుండా నీ స్థానం ఏమిటి, సారాకు నువ్వు దాసివి అని ఆమె కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నట్లుగా పిలుస్తున్నారు. జరిగిన దాని గురించి కాక దేవుడు ఇక్కడ రెండు ప్రశ్నలు వేస్తున్నారు. ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అని. అయితే హగరు యొద్ద ఒక్కదానికే సమాధానం ఉంది. నా యజమానురాలైన సారాయి వద్ద నుండి వస్తున్నాను అని సమాధానం చెప్తుంది. అయితే ఎక్కడికి వెళ్ళాలో ఆమెకు కూడా తెలియదు.
గర్భవతి పరిస్థితులకు భయపడి అందరి నుండి పారిపోయి ఒంటరిగా మిగిలిపోయింది. అయితే దేవుడు ఎప్పటికీ ఒంటరిగా విడిచిపెట్టరు. ఒంటరిగా ఉన్న ఏలియాతో దేవుడు మాట్లాడారు. ఒంటరిగా ఉన్న యాకోబుతో దేవుడు ఉన్నారు. ఇప్పుడు ఒంటరిగా ఉన్న హగరుతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, ఎప్పుడూ మనం ఒంటరం కాదండి. తల్లిదండ్రులు మరిచినా మరువని విడువని దేవుడు మనతో ఉంటారు. తొమ్మిదో వచనం, అప్పుడు యెహోవా దూత, మొట్టమొదటిసారిగా యెహోవా దూత అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు వారే యెహోవా దూతగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండు. ఇది హగరుతో మాత్రమే కాదండి, మనం కూడా యజమానుల కింద అణిగి ఉండాలి తప్ప అధికారం చూపకూడదు, ఎదురు చెప్పకూడదు. పదో వచనాన్ని చదువుకుందాం. మరియు యెహోవా దూత, నీ సంతానమును నిశ్చయంగా విస్తరింపచేసెదను, అది లెక్కలేనంతగా విస్తారమగును. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతివే ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు. అతనిది అడవి గాడిద స్వభావము, అందరికీ విరోధి. చూడండి, వారి యొక్క వృధా ప్రయత్నం గొప్ప దుఃఖానికి కన్నీటికి కారణమైంది కదా. ఇప్పటికీ దాని యొక్క ప్రతిఫలాన్ని మనం కూడా అనుభవిస్తూనే ఉన్నాం. ప్రపంచంలో ఏ గొడవలకి కారణం అయినా దానికి మూల కారణం హగరు సంతానమే. పదమూడవ వచనం చదువుకుందాం. ఆ విధంగా దేవుడు సెలవిచ్చిన వెంటనే అందుకు హగరు దేవునితో, అందరూ నన్ను విడిచినా నన్ను చూస్తూ ఉన్న దేవుడవు, నీ కంటికి ఏది మరుగుగా ఉండదు అని చూచే దేవుడవు అని ఎల్రోయి అని పేరు పెట్టి పిలుస్తుంది. నన్ను చూచిన వాణ్ణి నేను ఇక్కడ చూచితిని గదా అని అనుకొనెను. ఏ దేవుడైతే అబ్రహాంని నిన్ను గొప్ప జనముగా చేస్తాను అని దీవించారో అదే దేవుడు హగర్ని కూడా దీవిస్తారు. ఇష్మాయేలు కూడా అబ్రహాం గారి యొక్క సంతానమే కదా. అబ్రహాం గారిని బట్టి హగరు కూడా దీవించబడింది. బిడ్డ పుట్టకుండానే దేవుని చేత పేరు కూడా పెట్టబడింది. హల్లెలూయా. ప్రియులారా, పేరుకు తగినట్లుగా ఒంటరిగా తిరుగులాడింది హగరు. అయితే దేవునికి తెలుసు ఆమె ఎక్కడ ఉందో, వేటి గుండా వెళ్తుందో. అబ్రహాం దేవుడే మన దేవుడు. ఏ పరిస్థితుల గుండా మనం దాటి వెళ్తున్నాం, ఏ సమస్యలకి భయపడి పారిపోతూ ఉన్నాం, అన్నీ దేవునికి తెలుసండి. చూస్తూనే ఉంటారు. ఆమె మనుగడకు మార్గాన్ని చూపారు. ఆశీర్వాద వాగ్దానంతో మాట్లాడారు. ఎల్రోయి మనల్ని కూడా చూచే దేవుడు. మన బాధను, మన సమస్యను, మన కన్నీటిని కూడా ఆయన చూస్తూ ఉన్నారు. ప్రతి మొరని ఆయన ఆలకిస్తూ ఉన్నారు. మన బాధలను నయం చేయుటకు సిద్ధంగా ఉన్నారు. మన గతము, వర్తమానము అన్నీ ఆయనకి తెలుసు. మనతో కూడా ఆయన చెప్తూ ఉన్న మాట ఇదే, తిరిగి నా యొద్దకురా అని. ఆయన సెలవిచ్చినట్లుగా తిరిగి ఆయన యొద్దకు చేరుదామా? అట్టి రీతిగా ఇష్టపడినట్లయితే క్షమించి తిరిగి చేర్చుకోవడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు. పదండి, ఇప్పుడే ఆయన పాదాల చెంత చేరుతాము. అబ్రహాం గారి యొక్క దేవుడే మన దేవుడు, తప్పక మనల్ని విడిపిస్తారు. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.